Hello all, welcome to Kitchen Stories. Non veg curries ఏవైనా సరే వాటికి పర్ఫెక్ట్ కాంబినేషన్గా ఉండే బగారా rice ఎలా తయారు చేయాలో ఈరోజు మన యూట్యూబ్ ఛానల్లో చూసేద్దాం రండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి మీరు వండాలనుకున్న బగారా rice క్వాంటిటీకి సరిపడేంత ఒక వెజల్ని పెట్టుకొని అందులో ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యిని యాడ్ చేసుకోండి. నెయ్యి కాస్త హీట్ అయిన తర్వాత ఒక గుప్పెడు జీడిపప్పుల్ని నెయ్యిలో యాడ్ చేసుకొని లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని తీసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఇందులోనే ఒక 2 గంటల వరకు ఆయిల్ని యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత నేను మీకు చూపిస్తున్న మసాలా దినుసులు ఒక్కొక్కటిగా యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోండి. ఈ మసాలా దినుసుల డీటెయిల్స్ నేను డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను, కావాలంటే ఒకసారి డిస్క్రిప్షన్లో కూడా చూసుకోండి. అలాగే వీటన్నిటితో పాటు ఈ మసాలా దినుసులన్నీ కాస్త ఫ్రై అయిన తర్వాత కరెక్ట్గా 1 లేదా 2 నిమిషాలు వీటిని చక్కగా ఫ్రై చేసుకొని ఇప్పుడు నేను మీకు చూపిస్తున్నట్లుగా ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు షాజీరాని యాడ్ చేయండి. ఈ షాజీరా అనేది బగారా rice కి చాలా ఇంపార్టెంట్ అండి. అలాగే ఒక కప్పు పుదీనా, అలాగే ఇంకొక కప్పు కొత్తిమీరను కూడా యాడ్ చేసుకొని వీటిని మంచిగా ఫ్రై చేసుకోండి. కావాలనుకుంటే మీరు కొత్తిమీర పుదీనా క్వాంటిటీ కాస్త తగ్గించుకోవచ్చు. ఇప్పుడు ఇందులో ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఒక 2 ఉల్లిపాయల్ని యాడ్ చేసుకోండి. ఈ ఉల్లిపాయ ముక్కలను రంగు మారేంత వరకు వేయించుకోవాలండి. అలాగే ఇందులో ఇప్పుడు నేను ఒక పావు టీ స్పూన్ దాకా పసుపు, ఒక టీ స్పూన్ దాకా సాల్ట్ యాడ్ చేసి ఉల్లిపాయలని ఫ్రై చేసుకున్నాను. చూసారా, ఉల్లిపాయలు కాస్త రంగు మారుతున్నాయి అనంగా ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత అల్లం వెల్లుల్లి పేస్ట్ని ఫ్రెష్గా దంచి పెట్టుకున్న దాన్ని యాడ్ చేసుకోండి. ఈ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు మీరు వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులో నేను ఒక టీ స్పూన్ దాకా ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ దాకా జీలకర్ర పొడిని యాడ్ చేసుకున్నానండి. ఇప్పుడు ఈ ఉల్లిపాయలన్నీ మసాలాలతో బాగా ఫ్రై అయిన తర్వాత ఎసరు కోసం వాటర్ యాడ్ చేసుకోవాలి. మనమైతే ఒక గ్లాసు బియ్యానికి 2 గ్లాసుల దాకా వాటర్ని యాడ్ చేసుకోవాలి. తర్వాత తగినంత ఉప్పును యాడ్ చేసి ఒకసారి బాగా కలుపుకొని ఈ వాటర్ అనేది బాగా బాయిల్ అయ్యేంత వరకు మూత పెట్టి మరిగించుకోండి. ఈ వాటర్ అనేది బాగా మరుగుతున్నప్పుడు ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఒక 4 పచ్చిమిర్చి ఇలా నిలువుగా చీల్చుకొని యాడ్ చేసుకోండి. ఎసరు చూసారా, బాగా మసులుతుంది కదా. ఇలాంటప్పుడు మనం ముందుగా కడిగి నానబెట్టుకున్న బాస్మతి rice ని యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ 2 గ్లాసుల వరకు బాస్మతి rice ని ముందుగానే కడిగి పెట్టుకున్నాను. ఆ rice ని యాడ్ చేసుకొని ఇలా ఒకసారి బాగా కలిగి తిప్పుకొని మూత పెట్టుకొని ఉడికించుకోండి. ఈ rice అనేది ఇప్పుడు ఒక 50% వరకు cook అయ్యింది. నేను ఇప్పుడు ఇందులో ఒక 2 టీ స్పూన్ల దాకా గరం మసాలాని యాడ్ చేస్తున్నానండి. ఇప్పుడు ఈ గరం మసాలా అంతా ఈ rice కి పట్టేలాగా బాగా కలుపుకొని మూత పెట్టి ఉడికించుకోండి. మనకి rice ఒక 70 to 80% వరకు cook అయిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని తీసి యాడ్ చేసుకోండి. ఇలా నెయ్యిని ఈ స్టెప్లో యాడ్ చేయడం వల్ల అన్నం అనేది మరీ ముద్దగా ఉడికిపోకుండా చక్కగా ప్రాపర్గా cook అవుతుంది. మెతుక్కి మెతుకు అంటుకోకుండా చాలా చక్కగా cook అవుతుంది.
ఇప్పుడు మూత పెట్టి ఒక 10 నిమిషాలు లో ఫ్లేమ్ మీద ఉడికించుకోండి. చూసారా rice అనేది ఎలా cook అయిందో. ఇప్పుడు మనం ముందుగా నెయ్యిలో వేయించి పెట్టుకున్న జీడిపప్పు అలాగే కొంచెం పుదీనాని గార్నిష్ కోసం యూజ్ చేసుకోండి. అంతే అండి, tasty tasty గా ఉండే బగారా rice రెడీ అయిపోయింది. నాన్ వెజ్ కర్రీ ఏదైనా సరే ఈ బగారా rice ఉంటే దాని కాంబినేషన్కి చాలా అంటే చాలా బాగుంటుంది. అంతేకాకుండా ఈ బగారా rice అనేది చాలా తక్కువ టైంలోనే cook అయిపోతుంది కాబట్టి ఈసారి మీరు నాన్ వెజ్ కర్రీస్కి కాంబినేషన్గా ఈ బగారా rice ట్రై చేసి ఎలా వచ్చిందో టేస్ట్ నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.